గన్నవరం నియోజకవర్గంలో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. సహాయక చర్యల్లో నాయకులు అందరూ కలిసి పాల్గొని ప్రజలకు తోడుగా నిలవాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే. అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నందున గన్నవరం నియోజకవర్గంలోని అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం యువత సహాయక చర్యల్లో పాల్గొనాలని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పిలుపునిచ్చారు. విజయవాడ రూరల్, ఉంగుటూరు, గన్నవరం, బాపులపాడు మండలాల్లో అనేక గ్రామాల్లో భారీ వర్షం కురవడంతో పంట పొలాలు, రోడ్లు పూర్తిగా నీట మునిగాయి. ఈ మేరకు గన్నవరం నియోజకవర్గ వ్యాప్తంగా ఆయా మండలాల్లో పరిస్థితిని నేరుగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా బాధితులతో మాట్లాడి ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇరిగేషన్, రెవెన్యూ శాఖ సమన్వయంతో చెరువుల పరిస్థితిని పరిశీలించాలని సూచించారు. త్రాగునీరు, ఆహారం కలుషితం కాకుండా దృష్టి పెట్టాలన్నారు. విద్యుత్ సరఫరాలు అంతరాయం లేకుండా చూడాలని అధికారులకు ఆదేశించారు. గ్రామ పంచాయతీ సిబ్బంది, పారిశుద్ధ సిబ్బంది సహకారంతో వరద నీరు బయటకు పోయేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
కాదండి, రేపైతే బాగా కాదు, రేపైతే బాగా కనపడుతుంది సార్. పైనుంచి అంతా పైన అక్కడ ముందు ఎప్పుడు ఎప్పుడు వస్తుందండి అసలు. మాలారుగుడెం కాని చూద్దండి ఇటు ఇదా నైన్ వరం నైన్ వరం కాని చూద్దాం. ఇటు మొత్తం ఇటు రావాల్సింది నీరంతా నీరంతా ఇటు రావాల్సిందే. ఆ వేళ కనుక పుడిసి పారేసారండి అక్కడ. అది కనపడుతుంది చూడండి, ఎవరు పుడిసి పారేశారు.
గన్నవరం నియోజకవర్గంలోని చాలా గ్రామాల్లో ప్రజలు ఇబ్బంది పడిపోయి ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మార్నింగ్ నుంచి పెన్షన్లు ఎత్త పెదవపల్లి నుంచి కాన్స్టిట్యున్సీ తిరుగుతుంటే ముస్తాబాద్ గ్రామం కానీ, సూరంపల్లి ఎస్టీ కాలనీ కానీ, బిఎన్పురం కాలనీ కానీ, గన్నవరం సాలిపేట కానీ, చెంచుల కాలనీ కానీ, ఇట్లా ఏ కాలనీలైనా డ్రైనేజీలు బాగోపోవటం వల్ల, డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల, అసలు లేకపోవటం వల్ల ఇళ్ళు నీళ్లతో మునిగిపోయిన పరిస్థితి, నీళ్ళు ఇళ్లలోకి వెళ్ళిపోయిన పరిస్థితి. గన్నవరం ఎంఆర్ఓ గారు, గన్నవరం ఎండిఓ గారు అందరూ వచ్చారు, అధికారులు అందరూ. అక్కడ గన్నవరంలో హై స్కూల్లో భోజనాలు ఏర్పాటు చేయమని చెప్పారు. అలాగే రోడ్ల పక్కన అనాథలుగా ఉండేవాళ్ళు, ఈ ఈ బెగ్గర్స్ ఇలా ఎవరున్నా వాళ్ళు కూడా అర్జెంటుగా వాళ్ళందరినీ తీసుకొచ్చి హై స్కూల్లో పెట్టి వాళ్ళకి బ్లా ఏర్పాటు చేయమన్నా. చెంచుల కాలనీ వాళ్ళు కొంతమంది పునరావాస కేంద్రానికి వెళ్తానన్నారు. మిగతా అన్ని చోట్ల భోజనం ఏర్పాటు చేయమన్నా. ఇక్కడ బాపులపాడు వస్తే ఒక ఈ ఏరియాలోనే పరిస్థితి బాగాలేదు. ఇక్కడ కూడా ఎంఆర్ఓ గారికి చెప్పా, ఆయన భోజనాలు ఏర్పాటు చూస్తారు. రాబోయే కాలంలో ఒక పదిహేను రోజుల ఈ ఈ గొంతులన్నిటికీ మెరకదోలే కార్యక్రమం చేయమని ఎంఆర్ఓ చెప్పాను. ఎంఆర్ఓ కూడా చేస్తాను. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా తెలుగు యువతలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ వర్షాలు ఈ ఇబ్బంది తొలగిపోయే వరకు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మన రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఏ పదవుల్లో ఉన్నా, ఏ స్థాయి పదవుల్లో ఉన్నా ప్రజల కోసం మనం ఉన్నాం కాబట్టి ప్రజల సమస్యల పరిష్కారానికి మీరందరూ పనిచేయాల్సిందిగా మీ అందరినీ మీడియా ద్వారా కోరుతున్నాం. Thank you. మరి కొన్ని ఇళ్లలో నీళ్ళు వెళ్తే మరి వాళ్ళకి ఇబ్బంది కదా.
కొన్ని ఇళ్ళు లేపుకుంటారు సార్.
ఒక ఇరవై ఉన్నాయి సార్, వాళ్ళు కూడా లేపేసుకుంటారు.
లేపుకుంటారు
వాళ్ళు కూడా లేపుకుంటారు సార్.
ఒకళ్ళు మాట్లాడండి, ఒకళ్ళు మాట్లాడండి.
ఒక ఇరవై ఉన్నాయి సార్.
సార్. ఉండే ఉన్నానే సార్, డెబ్బై ఇళ్ళు దాకా ఉంటుంది సార్ ఫ్యామిలీ. డెబ్బై ఇళ్ళలో నుండి పోసుకుంటారు లోపల వాళ్ళు. లేదు మన పని మనం పంచాయతీ పని చేస్తారు, పంచాయతీ పని పంచాయతీ పని చేస్తారు. చేసిన తర్వాత ఒకటి ఇద్దరు లేపుకుంటారు సార్. వాళ్ళు లేపుకునే ప్రాబ్లం లేదు. అది ఎన్ని రేకులు గ్రావెల్ అండి, గ్రావెల్ గ్రావెల్ పోసి పైన మూడు అంగుళాలు మనం చేసి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం చేసుకుపోతే ఖచ్చితంగా సమస్య తీరుతుంది సార్.
మట్టి అంటే గ్రావెలేగా. ఎండిఓ ఉన్నాడా? ఏం చేయగలరు మీరు?
దీనికి ఏ గారు రాజుగారికి మూడు నాలుగు సార్లు వేయించాను సార్.
ఆగు, ఆగు.
ఆశ నాకు చెప్తున్నా.
సార్తో మాట్లాడు.
సార్ ఇప్పుడు మట్టి అది వాళ్ళకి బురద అవ్వకుండా ఉంటుంది.
తర్వాత
డస్ట్ గ్రావెల్ కూడా ఏం అవ్వదు సార్, ఓన్లీ డస్ట్ సార్.
ఎంతమంది మా సార్?
ఆగయ్యా.
మనం ఆ ఎత్తు ఆ ఆ తర్వాత ఎత్తు మనం తోలేసేస్తాం సార్.
అందరు మాడితే మాట్లాడలేము సార్, ఒకళ్ళు మాట్లాడండి.
మిగిలిన కాళ్ళు వేసుకోవాలి సార్.
ఓ పని చేయండి, మీరు డస్ట్ అయితే ముందు తోలిచ్చేయండి. ఎప్పుడు తోలించగలరు? ఈ రెండు రోజులు వర్షాలు తగ్గానే చేపిస్తారా?
చెప్పు.
నిధులు ఉన్నాయా? ఏదో funds.
Serenity model high school విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.